ముసునూరులో పాఠశాల విద్యార్థులకు జాతీయ జెండాలు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా హరిజనవాడలో ఏఎంపీయూపీ పాఠశాల నందు మంగళవారము నాడు పాఠశాల విద్యార్థులకు జాతీయ జెండాలు, మిఠాయి పంపిణీ చేయడం జరిగింది.
వచ్చినాయా? సరే, ఇంకా మీరు కూర్చోండి. అంటే మీ చేతిలోనే పట్టుకొని లేకపోతే చూడు.
అట్లాగే మీ ప్లేస్
నువ్వు ఇట్రండి. చైర్మన్ గారు ఇట్రండి.
రండి, రండి, రండి.
మాతరం.
వందే మాతరం అనండి.
వందే, వందే మాతరం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
మన ఇంటికి తీసుకుపోయామా? కిందకి దించకూడదు. ఓకేనా? పైకెత్తు. కొంచెం పైకి ఎత్తమా?
కావలి పట్టణంలోని ముసునూరు అరుంధతివాడ హరిజనవాడలో స్కూల్ నందు విద్యార్థులందరికీ కూడా దేశభక్తే పెంపొందించే విధంగా, జాతీయ భావం కలిగే విధంగా మన యొక్క జాతీయ జెండాను ప్రతి ఒక్క విద్యార్థికి ఇచ్చి హర్ ఘర్ తిరంగాలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ ప్రతి స్కూల్లో కూడా, ప్రతి నివాసాల్లో కూడా, ప్రతి ఇంటి మీద కూడా మువ్వన్నెల జెండా ఎగరాలని పిలుపునిచ్చిన మేరకు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటిపైన ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మువ్వన్నెల జెండాని ఎగరేయాలని చెప్పి పిలుపుని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగనే భక్తవత్సలరెడ్డి గారి సమకూర్చిన జాతీయ జెండాలను ఈ యొక్క ముసునూరు హరిజనవాడ స్కూల్లో ఉపాధ్యాయుని సమక్షంలో ఈరోజు ఈ ప్రతి ఒక్క విద్యార్థికి ఈ మువ్వన్నెల జెండాని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ హై స్కూల్ ముసునూరు విద్యా కమిటీ చైర్మన్ వెంకటయ్య గారు, అలాగనే పరుసు వెంకటేశ్వర్లు బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు, అలాగనే ప్రధాన కార్యదర్శులు మందా కిరణ్ కుమార్ గారు, సవీంద్ర గారు, అలాగనే ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మందా శ్రీనివాసులు గారు, ఇంకొక నేత చేవూరు ప్రసాద్ గారు, అలాగనే ఎస్సీ మోర్చా కిసాన్ మోర్చా కావలి పట్టణ అధ్యక్షులు శ్రీ తోమాటి తిరుపతి స్వామి గారు, అలాగనే సవీంద్ర గారు, అందరూ కూడా ఈ యొక్క త్రివర్ణల జెండాని ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ఇతర ఆర్గనైజేషన్స్ కానీ విద్యార్థుల్ని జాతీయ భావాన్ని కలిగించే విధంగా ఈ భారతదేశంలో పుట్టటం, ఈ యొక్క కర్మభూమిలో, ఈ దేవభూమిలో మనం జన్మించటం అదృష్టం. ఆ అదృష్టంతో పాటు అనేక రకాలుగా అనేక సమస్యలు ఎదుర్కొని అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కష్టపడి బలిదానాలతోటి మనకు 78 సంవత్సరాలు పూర్తయింది స్వాతంత్ర్యం వచ్చి. దీని పరంగా 75 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల వరకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి అమృత పథకం, అమృత ఉత్సవాలు, మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ యొక్క అమృత మహోత్సవాలు 75 నుంచి 100 సంవత్సరాల వరకు జరుపుకోవచ్చు. ఈ యొక్క 25 సంవత్సరాలలో భారతదేశం అత్యున్నత స్థితికి వెళ్ళిపోతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా తయారు కాబోతుంది. కాబట్టి సంపదని పెంచుకునే విధంగా, జ్ఞానాన్ని పెంచుకునే విధంగా, దేశభక్తి పెరిగే విధంగా జాతి నిర్మాణం జరగాలని కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మేమందరం కూడా మమ్మల్ని ఆహ్వానించిన ఈ యొక్క ముసునూరు హరిజనవాడ పెద్దలకి, అలాగనే స్కూల్ యాజమాన్యానికి, ప్రభుత్వ స్కూల్ అయిన ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన స్థానిక నేతలకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. ప్రతి ఒక్కరు కూడా మీ ఇళ్లపైన హర్ ఘర్ తిరంగా అంటే ఈ యొక్క మువ్వన్నెల జెండాని ప్రతి ఇంటిపైన ఈ 2-3 రోజుల లోపల మనం అందరం కూడా ఏర్పాటు చేసుకొని సెల్ఫీలు తీసుకొని మనం అందరం కూడా వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ పెట్టుకోవాలి. కాబట్టి మన భక్తిని చాలామంది చెప్తున్నారు, జాతీయ జెండా ఇంటి మీద కట్టుకుంటే ఏమొస్తుందని. మన ఇంటికి రంగు వేసుకుంటే మనకేమొస్తుంది? మన ఆనందం వస్తుంది. అలాగనే మన ఒంటికి బట్టలు కట్టుకుంటే ఏమొస్తుంది? ఆనందం వస్తుంది. మన జాతికి ఈ యొక్క మువ్వన్నెల జెండాని చూస్తే మనం ఒక్కసారి మనలో ఉన్న దేశభక్తి, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి మీద కూడా హర్ఘర్ తిరంగా జెండాని ఎగరేయాలని చెప్పి మనం కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన స్థానిక నేతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.